నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. దిగ్గజ మ్యూచువల్ ఫండ్ కంపెనీల్లో ఒకటైన Canara Robeco equity hybrid fund scheme 32 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇది ఓపెన్ ఎండెడ్ హైబ్రిడ్ స్కీమ్ అని చెప్పొచ్చు. ఇది ఎక్కువగా ఈక్విటీ అండ్ ఈక్విటీ రిలేటెడ్ ఇన్స్ట్రుమెంట్స్లో ఇన్వెస్ట్ చేస్తుంది. ఈక్విటీ డెట్ ఇన్వెస్ట్మెంట్లను బ్యాలెన్స్ చేసుకుంటూ పెట్టుబడులు పెడితే దీర్ఘకాలంలో మంచి రిటర్న్స్ అందుకునే విధంగా ఈ ఫండ్ తీసుకొచ్చింది. ఈ కారణంతోనే ఇన్వెస్టర్లకు ఖచ్చితత్వంతో కూడిన లాభాలు అందించడమే లక్ష్యంగా ఈక్విటీ, డెట్ ఇలా వైవిధ్యతతో పెట్టుబడులు పెట్టే అవకాశం ఉందని, తద్వారా రిస్క్ తక్కువగా ఉంటుందని తాజాగా ఫండ్ ప్రైస్ రిలీజ్లో వివరాలను వెల్లడించింది. Canara Robeco equity hybrid fund అనేది అగ్రెసివ్ హైబ్రిడ్ ఫండ్. ఈక్విటీల్లో పెట్టుబడుల ద్వారా లాంగ్ రన్లో మంచి రాబడి అందించేందుకు ఉద్దేశించింది. 1993 ఫిబ్రవరి 1న ఈ స్కీమ్ లాంచ్ అయింది. ఇక్కడ బిఎస్ఈ సెన్సెక్స్ ట్రై పథకానికి కొలమానంగా ఉంది. ఈ ఫండ్ అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ అంటే నికర ఆస్తుల విలువ 2024 డిసెంబర్ 31 వరకు చూస్తే 10,747.36 కోట్లుగా ఉంది. ఇక రిటర్న్స్ విషయానికి వస్తే ఈ ఫండ్ గత ఏడాది 3 ఏళ్లు 5 ఏళ్ల వ్యవధిలో చూసినట్లయితే సగటున వరుసగా 15.23%, 11.91%, 15.53% చొప్పున ప్రతిఫలం వచ్చింది. ఇదే సమయంలో ఇక్కడ బెంచ్ మార్క్ క్రిసిల్ హైబ్రిడ్ 35+65 అగ్రెసివ్ ఇండెక్స్ రిటర్న్స్ వరుసగా 12.69, 11.85, 14.59%గా ఉంది. స్కీమ్ లాంచింగ్ నుంచి చూస్తే ఈ కెనరా రొబెకో ఫండ్ సగటున 11.74% మేర రిటర్న్స్ అందించింది. అంటే పథకం ప్రారంభించిన సమయంలో ఇందులో ఎవరైనా ఇన్వెస్టర్ 10,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసినట్లయితే ఇప్పుడు అది 3.46 లక్షల రూపాయలకు చేరేది. అదే సమయంలో ప్రారంభం నుంచి ప్రతి నెల 10,000 చొప్పున సిప్ విధానంలో పెట్టుబడి పెట్టినట్లయితే మొత్తం పెట్టుబడి 2024 డిసెంబర్ 31 వరకు 38.30 లక్షలు కాగా ఇది 13.90% సగటు రాబడి కింద ఏకంగా 5.80 కోట్లకు చేరేది. అంటే 10,000 చొప్పున సిప్ చేస్తే కోట్లలో రాబడి వచ్చేదన్నమాట. 1993లో ప్రారంభిస్తే అంటే 32 ఏళ్లలో ఇలా జరిగింది. మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడులతో దీర్ఘకాలం నుంచి రిటర్న్స్ వస్తాయనడానికి ఇదే సాక్ష్యం. ఓపిక ఉంటేనే మంచి ఫలితాలు అందుకోవచ్చు. ఈ స్కీమ్ ఈక్విటీ పోర్షన్ మేనేజర్లుగా శ్రీదత్త బందల్వర్త్, అనట్టే ఫర్నాండెస్ ఉండగా డెట్ పోర్షన్కు సంబంధించి అవిన్స్ జైన్ ఉన్నారు.
hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.